Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో 2 టీ గ్లాసుల వరకు కందిపప్పును తీసుకోవాలి. అందులో కొద్దిగా నీళ్లు పోసుకొని 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో 2 పెద్ద గ్లాసుల నీటిని పోసుకోవాలి. లేదంటే మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వరకు నీటిని పోసుకోవాలి. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకొని పైన చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోవాలి. కట్ చేసినప్పుడే మామిడికాయ పులుపుని బట్టి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలానే 4 పచ్చిమిరపకాయలు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక పప్పు గుత్తితో కానీ లేదంటే ఒక గరిటతో కానీ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. పప్పును మెత్తగా మెదుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ పచ్చి శనగపప్పును వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, దంచిన 4 లేదా 5 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఇంగువను వేసుకొని తాలింపుని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత మామిడికాయ పప్పులో వేసుకొని కలుపుకోవడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. మీరు మామిడికాయ పప్పు తయారు చేసుకునేటప్పుడు మామిడికాయని ముందుగా తిని పులుపుని చూసుకొని దాన్ని బట్టి మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.